ఘరానా మొగుడు అందరూ చూశారు కదా. ఆ ఫైట్లో ఒక్కరోజు నాకు థర్డ్ డే ఆ సెకండ్ డే నాకు భోజనం లేట్ అయిపోయింది. అప్పుడు చిరంజీవి గారు వచ్చి, ఏంటి ponnambalam గారు భోంచేశారా అన్న. లేదు సార్, ఇది వచ్చింది సార్, షూటింగ్ అలాగా ఉండు, భోంచేసిన తర్వాత షూటింగ్ జరగాలి అంటే వద్దు అన్నాడు. అంత పెద్ద మనసు ఎవరికి వస్తుంది? మన అప్పుడు ఫైటరు, నార్మల్ ఫైటరు. కానీ మెగాస్టార్కు ఒక పెద్ద మనసు ఏమిటంటే, అప్పుడే నేను చూసాను ఫైటర్స్ షూటింగ్ చేసినప్పుడు కూడా, అప్పుడు మనకు 350 rupees per day. But మన చిరంజీవి గారు అందరూ ఫైటర్స్కు పర్ హెడ్ 1000 రూపీస్ ఫ్రీగా ఇస్తాడు అప్పుడే. అప్పుడు 1000 రూపీస్ అంటే నేను చెప్పేసింది ఇప్పుడు 86, 85 అప్పుడు. బంగారు కోడి పెట్ట వచ్చానంటే ఏ పాప ఏ పాప ఏ పాప అనే సాంగ్. కిడ్నీ ఫెయిలియర్ అయిపోయింది. అప్పుడు ఒకే ఒక ఫోన్, అన్నా నాకు శరీరం బాగలేదన్నా, ఒకే ఒక్క వర్డ్. ఏం ponnambalam ఏమైంది? కిడ్నీ ఫెయిలియర్ అయిపోయిందన్నా. నీకా అన్నాడు. అవునా. అది ముందుకు ఒక మెయిన్ మ్యాటర్ చెప్పేస్తాను. ఇది ముందుకు గుడికి వెళ్ళాను, ఎవరు హెల్ప్ చేశారని నేను ఆలోచన చేస్తున్నాను ఆంజనేయ స్వామి కోయిలకి. అప్పుడు అయ్యర్ తెలుసు కదా, పూజారి, అది వారు వచ్చి నాకు ఆశీర్వాదం చేసి చిరంజీవి భవ అన్నాడు. ఆ ఒకే ఒక వర్డ్ ఇప్పుడు నాకు పూర్తి అయింది. ఇప్పుడు నేను ఈ జీవితం ఉంటుంటే అది మన చిరంజీవి గారు ఇచ్చినదే. అందుకే నేను ఇప్పుడు వాకింగ్ కూడా సరిగా రాలేదు. ఇప్పుడు 1500 ఫైట్స్ చేసాం. కానీ కూడా ఈ రేపు మన అన్నగారికి బర్త్డే అని మీ రసికర్లు అంటే ఫ్యాన్స్ ఉన్నారు కదా, వాళ్ళు చూడాలని వచ్చి అందరూ ఆశీర్వాదం మన అన్నకు ఇవ్వాలి. అదివే మన మెగా ఇష్టం, మన మెగాస్టార్కి நம்ம கொடுக்குற ஒரு பெரிய రెస్పెక్ట్.